హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Ma nanamma Chethi special ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ ముందుగా మనం ఎటువంటి తాలింపు లేకుండా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో మనకి ఎండు చేపలు అనేది బాగా కడుక్కోవాలి. ఫస్ట్ కల్లుప్పు వేసుకొని కడుక్కుంటే చేపలో ఉన్న ఏదైనా క్రిములు కానీ ఏదైనా డర్ట్ ఉన్నా కూడా పోతుంది. చేపలు అనేది శుభ్రం అయ్యాక మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది తీసుకోవాలి. ఉల్లిపాయ అలాగే మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు ఉంటాయి కదా, అవి కూడా ఆ గిన్నెలోకి వేసుకొని ఒక పెద్ద సైజు 2 టమాటాలు తీసుకొని అవి కూడా కట్ చేసుకోవాలి. సో వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్నాక మనం వీడియోలో చూపిస్తున్న స్పెషల్ మసాలా గురించి మా నాన్నమ్మే మీతో షేర్ చేసుకుంటుంది. చెప్ప.
ధనియాలు, మెంతులు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, పసుపు
అవన్నీ కలిపి ఆ పొడి చేసారా?
అన్నీ కలిపి అన్నీ వేయించాలి. దోరగా వేయించి పసుపు మిక్సీ బట్టి జల్లెడ బట్టి పసుపు కలిపి చిన్నుల్లిపాయలు వేసి డబ్బాకి ఎత్తుకోవటం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం.
సో విన్నారు కదా గాయస్, Ma nanamma Chethi special masala. So ఆ మసాలా చేసుకోవడం వల్ల మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆ మసాలా యాడ్ చేసుకున్నాక ఉప్పు కారం అనేది మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు కారం అనేది యాడ్ చేసుకున్నాక కొద్దిగా మనం ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. సో అది అయిపోయాక మనము ఒక నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి మన కర్రీలోకి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీడియోలు చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. సో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా మన కర్రీలోకి వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని మనము ఒక 30 మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచితే మనకి ఎంతో టేస్టీ అయిన ఎండు చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.